Hi everyone, welcome to my channel. So మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా హస్బెండ్ అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారు. సో ఇరుముడి కోసం మేమైతే ఇంటి దగ్గరలో ఉన్న ఎంఎస్ పాళ్య దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ గుడికి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే ఇరుముడి అయితే స్టార్ట్ అయ్యింది, అరౌండ్ 9 o'clock start అయ్యింది. సో ఫినిష్ అయ్యి అంతా బయలుదేరేతలకి ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది. ఇంటికి రీచ్ అయ్యేతలకి 3 o'clock అయిపోయింది. సో వన్ బ్యాచ్ అన్నాక మా హస్బెండ్ వాళ్ళ జతలో ఫుల్ బ్యాచ్ వచ్చేసి అరౌండ్ 12 to 15 members అయితే వెళ్తున్నారు. సో యాక్చువల్లీ ఇప్పుడు నా వీడియోస్లో కూడా నేను పోస్ట్ చేస్తాను, ఈ వీడియోలోనే చెప్తాను మీకు అందరికీ ఎక్కడి ఇంకా ఎక్కడికి వెళ్ళారు, సో ఎలా ఉన్నింది. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు, చాలా కష్టము అది. ఫస్ట్ టైం అయితే ఎక్కారు కానీ ఆ పెద్ద పాదము. సో వాళ్ళకి ఎలా ఉన్నింది ఎక్స్పీరియన్స్ అనేది కూడా నేను మీ దగ్గర షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే టెంకాయలోకి హోల్ చేసి, చిన్న హోల్ చేసేసి నీళ్ళు తీసేసి అందులోకి అయితే నెయ్యి వేయాలి మనము. సో యాక్చువల్లీ నెయ్యి వేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే క్లోజ్ చేస్తారనమాట. నెయ్యి కింద కారుకున్నట్లు వాళ్ళైతే క్లోజ్ చేస్తారు. అలాగే బియ్యం కూడా వేస్తారనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నామో ఆ పూజకు వచ్చి ఉంటాం కదా, అంతమంది ముక్కొని అయితే బియ్యం అయితే వేస్తామన్నమాట. సో ఇరుముడి అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అనమాట ఇందులో. సో ఇదైతే క్షేమంగా వాళ్ళు తీసుకొని వెళ్ళి రిటర్న్ రావాలి. సో అందులో ఉండే నెయ్యితో అయితే మనం ఇంటికి వచ్చాక ప్రసాదం ఏమన్నా చేసి పంచాలన్నమాట. సో నేనైతే పొంగల్ అయితే చేశాను, అది కూడా నా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కూడా మీ దగ్గర నేను పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో ఇప్పుడైతే నెయ్యి అయితే వేస్తున్నారు. సో మేము కూడా అలాగే చెయ్యి అయితే పట్టుకున్నాం అనమాట, మనము వేసిండేలాగే ఉంటుంది అనేసి. సో ఇప్పుడైతే వేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కొంచెం కొంచెం బియ్యం అయితే వేశారు. సో బియ్యం వేసిన తర్వాత ఇరుముడి అయితే కట్టేసి తలపైన పెట్టిన తర్వాత ఒక రౌండ్ అయితే గుడి చుట్టూ పోయేసి వచ్చి మనం ఉండే ప్లేస్లో అయితే పెట్టాలి, అందరు పెట్టిండే ప్లేస్లో. సో ఇది పెట్టిన తర్వాత ఇంకా భోజనాలు అంతా చేసిన తర్వాత స్టార్ట్ అయిపోతారు. ఇది స్వాములందరూ తింటున్నప్పుడు తీసిన వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే ఇస్తరాకులన్నీ వేసి నీళ్ళంతా ఇచ్చిన తర్వాత సో ఒక్కొక్క ఇంటిని ఇంకా ఒక్కొక్క వెరైటీస్ అయితే తీసుకొచ్చారు స్వాములకి ప్రసాదంగా. సో యాక్చువల్లీ నేనైతే పులిహోర తీసుకున్నానని నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదా. సో నేను పులిహోర తీసుకొని ఒక్కొక్కరికి ఫస్ట్ ఇంకా అయితే వడ్డించుకొని అందరూ లైన్గా అయితే వచ్చారు. సో యాక్చువల్లీ ఎంతమంది అరౌండ్ 12 to 15 members అయితే వాళ్ళ బ్యాచ్లో అయితే వచ్చారు. ఒక్కొక్క ఇంటిని ఇంకా కొన్ని ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు. కేసరి బాత్ తెచ్చారు, అలాగే పులిహోర తెచ్చారు, లెమన్ రైస్ తెచ్చారు, పాయసం తెచ్చారు. చాలా వెరైటీస్ ఉన్నింది.
నాకైతే అన్ని ప్రసాదాలు అయితే చాలా బాగా అనిపించింది. ఆఫ్ కోర్స్ ప్రసాదం అంటే టేస్ట్ బాగే ఉంటుంది కాబట్టి ఎవరికి ఎంత ఎంత కావాలో అంత వేయించుకొని అయితే స్వామి వాళ్ళందరూ కడుపు నిండుగా తిని బయలుదేరుతున్నారు. సో ఇదైతే బయలుదేరుతున్నప్పుడు తీసిన వీడియో ఇది గుడి దగ్గర. సో ఇక్కడ ఆల్మోస్ట్ నేను చెప్పాను 12 to 15 members అయితే వెళ్తున్నారు అనేసి. 12 to 15 members అయితే టోటలీ 3 కార్స్ అయితే తీసుకున్నారు. 3 కార్స్ అయ్యప్ప టెంపుల్ ఇంకైతే ఇక్కడ అందరూ స్టార్ట్ అవుతున్నారు. స్టార్ట్ అయ్యాక మధ్యలో అయితే మైసూర్ రోడ్ దగ్గర కొద్దిగా ఆపారనమాట టెంకాయ నీళ్ళు తాగడానికి. టెంకాయ నీళ్ళు తాగి వెంటనే స్టార్ట్ అయిపోయారు. ఇరిమలైకి అయితే రీచ్ అయ్యారు. ఇరిమలైలో యాక్చువల్గా పార్కింగ్ లేదు, ఫుల్ హై కాస్ట్ ఉండడం వల్ల. సో అక్కడి ఇంకా నీలికల్లుకి అయితే వెళ్ళారు. సో నీలికల్లులో పార్కింగ్ చేసి రిటర్న్ బస్సులో అయితే ఇరుమలైకి వచ్చారు. బస్ స్టాప్ ఇంకా గుడి దాకా దేవుడి భజన అయితే, I mean దేవుడి ఊరేగింపు భజిస్తూ అయితే స్టార్ట్, స్వామిని భజిస్తూ అయితే స్టార్ట్ అవుతున్నారు టెంపుల్ దాకా. ఊరేగింపుతో వార్వార్ టెంపుల్ దాకా వస్తారు. సో ఇక్కడ దేవుడి దర్శనం అయిన తర్వాత నేను అలాగే చెప్పాను కదా, దీని ఆపోజిట్లో కూడా ఒక టెంపుల్ అయితే ఉంది, పీఠశ్రీ ధర్మస్థ టెంపుల్. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని అక్కడ టెంకాయ కొట్టి తర్వాత బయట వచ్చి తర్వాత అక్కడి ఇంకా ఊరేగింపుతో మళ్ళీ రిటర్న్ వస్తారు.
ಮುಂದೆ ಮುಂದೆ ಬನ್ನಿ ಸ್ವಾಮಿ. ಯೂಟ್ಯೂಬ್ ಹಾಕ್ಬಿಡ್ತೀನಿ, ಕ್ಲೀನಾಗಿ ತೆಗೀರಿ. ಬನ್ನಿ ಸ್ವಾಮಿ. ಏ, ಬಾ ಸ್ವಾಮಿ. ಬಾಯ್, ಬನ್ನಿ ಸ್ವಾಮಿ. ಹೋಗಿ ಸ್ವಾಮಿ, ಆಡಿ. ವಿಡಿಯೋ ತೆಗೀರಿ ಸ್ವಾಮಿ, ನಾನು ಆಗುತ್ತಲ್ಲ? ಬೇಜಾರಿಲ್ಲ.
ಇಲ್ಲ ಇಲ್ಲ.
దేవుణ్ణి జపిస్తూ తత్వమాసికి అయితే రీచ్ అవుతారు. రీచ్ అయిన తర్వాత ఇక్కడ స్నానం చేసుకొని తర్వాత వెంటనే దర్శనం అయితే చేసుకుంటారు. తర్వాత ఇరుముడి పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోతారు పెద్ద పాదయాత్రకి. సో మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ బ్యాచ్ అంతా వస్తుంది వెనకాల. అరౌండ్ 12 to 15 members అయితే వెళ్ళారు కదా. సో అందరూ కలిసి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతున్నారు పెద్ద పాదయాత్రకి. సో 18 సార్లు వేసిన అయ్యప్ప స్వామి మాల వాళ్ళనైతే గురుస్వామి అని పిలుస్తారు. సో ఇక్కడ దారిలో వెళ్తుండగా ఒక ఇద్దరికైతే బాగాలేదనేసి సో గురుస్వామి వాళ్ళని పిలిచి ఇలా విభూతి అయితే వేస్తున్నారు. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి ఆ నోట్లోకి, తర్వాత కాళ్ళకంతా పూసారు. పూసిన తర్వాత వీళ్ళకి కొంచెం బాగా అయ్యి యాక్టివ్గా అయ్యేసి సో ఇంకా నెక్స్ట్ అయితే జర్నీ అయితే స్టార్ట్ చేశారు. దారిలో వెళ్తుండగా సడన్గా ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తూ సో సరే అనేసి వీళ్ళు కూడా అందులో పాల్గొన్నారు. సో కొంతమంది అయితే భోజనాలు వడ్డించడం కానీ, లేదంటే అక్కడ ఇంకా తీసుకొచ్చి సర్వ్ చేయడం కానీ, సో ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు. సో మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ పెద్ద పాదయాత్రకి చాలామంది ఎక్కడెక్కడి నుంకో వస్తున్నది మనం చూస్తూనే ఉన్నాము. టీవీలో కానీ మొబైల్స్లో కానీ చాలా చూస్తున్నాము. చాలా కష్టమైనది ఇది పెద్ద పాదయాత్ర. ఆ దట్టు మా ఆయన పోవడం అయితే చాలా ఫస్ట్ టైం, అది కూడా వాళ్ళకి కొత్త ఎక్స్పీరియన్సే అనవచ్చు. సో వాళ్ళు కూడా ఇలా వీడియో క్లిప్పింగ్స్ అన్ని తీసి నాకైతే పంపించి నేను కూడా మీ దగ్గర షేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఫారెస్ట్ రోడ్లో మళ్ళీ స్టార్ట్ అవుతున్నారు. ఇప్పుడు వెళ్తుండగా యాక్చువల్లీ ఇది ప్లేస్ వచ్చేసి ఎరిమేల్. ఎరిమేల్ ఇంకా 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది స్టార్టింగ్ పాయింట్ పెద్ద పాదయాత్రకి. సో అక్కడికి రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ అక్కడి ఇంకా మెయిన్ స్టార్ట్ అవుతుంది పెద్ద పాదయాత్ర. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. మీరు పోతూ పోతూ వీడియో క్లిప్పింగ్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత కష్టంగా ఉంటుందనేసి. కష్టం అనే దానికన్నా దేవుడి జపిస్తూ పోతే అయితే అసలు ఏమీ అవ్వదు. సో అందరైతే స్వామి వారిని జపిస్తూ అయితే వెళ్తున్నారు. స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్పో ఇలా దేవుడిని జపిస్తూ వెళ్తుండగా సో కొంతమంది అయితే బొరుగులు పట్టుకొని, I mean బొరుగులు పేపర్ని కవర్ని పట్టుకొని బొరుగులు తీసి ఇలా ఫిష్కి కొంచెం ఫీడ్ చేయండి అన్నారు.
ఏ అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్పో స్వామియే.
సో ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్. ఇలా 2 ప్యాకెట్స్ తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకొని ఇలా ఫీడ్ చేసి తర్వాత నెక్స్ట్ అయితే అలానే స్టార్ట్ అయ్యి
സ്വാമി ఇక్కడ అన్నదానం, స్వామి ഇവിടെ അന്നദാനം കൊടുത്തോണ്ടിരിക്കുകയാണ്. സ്വാമിമാர்கள் അന്നദാനത്തിൽ
சுவாமி சரணமையப்பா. நீங்கள் கொடுக்கக்கூடிய அந்த Telangana. Gopal Reddy స్వామిలు 100 రూపాయలు అన్నదానం కొడుతుంది. நன்றி, நன்றி. God Ayyappan will grace you. Okay, thank you Swami. स्वामी नाम क्या है? Srinivasulu. Srinivasulu Swami from Telangana நன்கொடை வந்திருக்கிறார்கள். சாமி சரணமையப்பா. சாமி ഇവിടെ അന്നദാനം കൊടുത്തോണ്ടിരിക്കുകയാണ്. சாமி, சாமி ഇവിടെ അന്നദാനമുണ്ട്, അന്നദാനമുണ്ട് കേട്ടോ. സ്വാമി അയ്യപ്പന്മാർക്ക് അന്നദാനം കൊടുത്തു.
ఇప్పుడు ఇక్కడ మెయిన్ అయితే పెరిపాద యాత్రకి స్టార్ట్ అనమాట. సో ఇక్కడైతే ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ దర్శించుకొని ఇంకా స్టార్ట్ అవ్వడమే. సో ఇక్కడ ఇంకా మీకు రోడ్లు అనేది సరిగ్గా అయితే ఉండవు. సో చాలా కష్టంగా ఉంటుంది. పోతా పోతా మీకే ఈ వీడియో క్లిప్పింగ్లో మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది రోడ్ ఎలా ఉంటుంది, I mean పోయే దారి ఎలా ఉంటుంది ప్రతి ఒక్కటి. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ ఉండే టెంపుల్కి అయితే వెళ్తున్నారు. టెంపుల్ లోపల ఇక్కడ గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని, సో ఇక్కడ యాక్చువల్లీ లోపలైతే ఒక 2-3 టెంపుల్స్ అయితే ఉన్నాయి. I mean గుడి, I mean విగ్రహాలు. సో అవి కూడా దర్శించుకున్న తర్వాత సో బయట వచ్చి ఇంకా స్టార్ట్ అయిపోతారు పెద్ద పాదయాత్ర. సో మెయిన్ ఇప్పుడు దాకా నడిచిండేది ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఇంకా నడిచేది ఇంకొక ఎత్తు. సో ఇక్కడ ఇంకా మెయిన్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది పెద్ద పాదయాత్రకి. సో మీరు కూడా ఈ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంటుంది, I mean రోడ్లన్నీ. ఇలా గుడిని ఇంకా బయట వచ్చిన తర్వాత సో గుడి దగ్గర కూడా అన్నదానం అయితే ఉన్నింది. సో ఇక్కడ కూడా యాక్చువల్లీ అన్నదానం అయితే జరుగుతుంది. సో ఇదే లాస్ట్ అన్నదానం అనమాట, I mean పోయే దారిలో. ఎందుకంటే పోతూ పోతూ అయితే ఏముంటుందంటే జస్ట్ హోటల్స్ అయితే ఉంటాయి, కానీ ఇలా అన్నదానాలు అయితే ఉండదు. సో అక్కడైతే డబ్బులు పే చేసి తినాలి పోతా దారిలో. సో యాక్చువల్లీ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయంట పోతూ దారిలో. సో కొన్ని ప్లేసెస్లో స్టే చేసి తర్వాత నెక్స్ట్ డే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో నా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నెక్స్ట్ వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తాను. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వ్లాగ్ ఇంకా మీరు చూడలేదంటే నా ఛానల్లో వెంటనే వెళ్ళి చూసేయండి. ఫుల్ వ్లాగ్ అయితే పెట్టాను, అయ్యప్ప మాల పార్ట్ 1 ప్రిపరేషన్స్ అనేసి. సో ఇది వచ్చేసి part 2 video. See in the next vlog. Until then, bye bye.